Welcome to Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది వన్ సిక్స్టీ స్క్వేర్ యార్డ్స్. ఇది ఈస్ట్ వస్తుంది ముఖద్వారం. గేట్ వచ్చేటప్పటికి మీకు గేట్ వచ్చేటప్పటికి మీకు సౌత్ గేట్ వస్తుంది. ఇట్లా చక్కగా thirty feet roads, underground drainage, three phase power line, అన్ని ఫెసిలిటీస్ ఉన్న ఒక మంచి ఏరియాలో ఉన్న ఇల్లు. దీంట్లో ప్రతి ఒక్క ఐటమ్ అంటే ప్రతి ఒక్క ఐటమ్ ఆల్మోస్ట్ కాస్ట్లీ ఐటమ్ వాడారు. గేట్స్ చూడండి, పార్కింగ్ ఏరియా చాలా పెద్ద కార్ కార్ పార్కింగ్ ఏరియా వస్తుంది. నేను ఈ డివైస్ తోటి మొత్తం డైమెన్షన్స్తో సహా చూపిస్తాను. పైన ఫాల్ సీలింగ్ వచ్చేటప్పుడు యూపీవీసీ షీట్స్ తోటి వచ్చిన ఫాల్ సీలింగ్. ఇది gypsum zip gypsum board of fall ceiling లోపల వస్తుంది, యూపీవీసీ షీట్స్ తోటి బయట వస్తుంది. గేట్ లైట్స్ కూడా పెట్టేశారు, అంతా ఫినిష్ అయిపోయిందండి మొత్తం. అన్ని అన్ని కరెక్ట్గా పెట్టేశారు మొత్తం అన్ని గేట్ పిల్లర్తో సహా టైల్స్ వేస్తారు. నేను పార్కింగ్ యొక్క సైజ్ చూపిస్తాను. సుడాన్ వెహికల్ వచ్చేస్తుంది. Car parking fourteen point nine seven zero, fifteen point seven six zero. ఈ టైల్స్ ఫ్రంట్ ఎలివేషన్ టైల్స్ ఇది సూపర్గా వస్తున్నాయి, కొత్తగా వస్తున్నాయి. ఇది ఇది ముఖద్వారం కాదు, ముఖద్వారం అటు నుంచి ఈస్ట్ నుంచి వస్తుంది. ఇది సౌత్ ఉన్న ముఖద్వారం. ఫాల్ సీలింగ్లో ఈ లైటింగ్ కూడా కొత్తగా వస్తుంది, లైటింగ్ పెట్టారు. నేను ఈస్ట్ ఈస్ట్ ముఖద్వారం వైపు తీసుకెళ్తున్నాను. సో ఇక్కడ చెప్పుల స్టాండ్, ఈశాన్యమూల ఈశాన్యమూల ఇక్కడ వస్తుంది. వాటర్ లైన్ ఆల్రెడీ కనెక్టెడ్ అండి. ఈశాన్యమూల ఇక్కడ ఉంది అండ్ వాటర్ సంప్ ఇక్కడ వచ్చింది. వాష్ ఏరియా ఈ చివరి ఏరియాలో వాష్ ఏరియా వస్తుంది. నేను చాలా డీటెయిల్డ్గా చూపిస్తానండి ఇల్లు పూర్తిగా, ఎందుకంటే ఇల్లు వండర్ఫుల్గా వచ్చింది. సో ఇక్కడ చూడండి ఫాల్ సీలింగ్ ఈస్ట్ ఈస్ట్ ఏరియాలో మనం ఇప్పుడు ఈస్ట్ ముఖద్వారంలో చూస్తున్నాం. చుట్టుపక్కల అంతా ఆక్యుపెన్సీ వచ్చేసింది కంప్లీట్గా. Double door with carving.
వెట్టిఫైడ్ టైల్సే మొత్తం. ఈ టైల్ కూడా ఇది కార్పెట్ లాంటిది కాదండి, ఇది టైల్, వెట్టిఫైడ్ టైల్ ఇది. యూపీవీసీ విండో, యూపీవీసీ విండో చుట్టూ గ్రానైట్ బార్డర్ వచ్చింది. ఇది స్టాండ్ బై చాలా రోజులు వస్తుందండి. స్టీల్ గ్రిల్ కూడా పెట్టేశారు. పైన fall ceiling with lights with fans, fall ceiling with lights with fans. So this is the T V area. And ఈ ఏరియా చూడండి, యూపీవీసీ విండో మళ్ళీ వెంటిలేషన్ పర్పస్. లోపల మొత్తం వెట్టిఫైడ్ టైల్స్ అని చెప్పాను కదా. సో కింద మినిమం టెన్ థౌజండ్ రెంట్ వస్తుందండి. సో ఇక్కడ మనకు పూజా రూమ్ ఇచ్చారు. మెయిన్ హాల్ యొక్క డైమెన్షన్స్ చూడలేదు మనం, మెయిన్ హాల్ యొక్క డైమెన్షన్స్ చూద్దాం. Thirteen point four five zero, eleven point one eight five ఇది మెయిన్ హాల్ యొక్క డైమెన్షన్స్. అండ్ ఇక్కడ వచ్చేటప్పటికి మీకు చెప్పాను కదా పూజా రూమ్ వచ్చింది. అండ్ ఈ ఈ area kitchen, kitchen area kitchen ఏరియాలో కూడా ఇక్కడ ఫ్యాన్ పెట్టేశారు. సో మొత్తం అంతా ఫినిష్ అయిపోయింది. థర్టీ ఫైవ్ టైల్స్. కిచెన్కి మనకు ఇటు నుంచి ముఖద్వారం వస్తుంది. సో ఇది టైల్స్ వచ్చేసాయి ఇక్కడ, వండర్ఫుల్ ఉన్నాయి టైల్స్. గ్రానైట్ స్టోన్ ఇచ్చారు ఇక్కడ. మాడ్యులర్ కిచెన్ చేసుకోవడానికి వీలుగా మొత్తం షెల్ఫ్స్. అండ్ ఇక్కడ చాలా షెల్ఫ్స్, చాలా షెల్ఫ్స్ ఉండాలి కాబట్టి చాలా షెల్ఫ్స్. కిచెన్ యొక్క స్పేసెస్ చూద్దామా. Eight point one eight five, ten point correct ten point zero four five. So ఇది కిచెన్ యొక్క స్పేసెస్. సో ఇక్కడ మళ్ళీ మీకు టైల్స్ ఇచ్చారు, వాష్ బేసిన్. ఇది కామన్ వాష్రూమ్ అండి. వాష్రూమ్స్లో చూడండి మీకు ఈ ట్యాప్స్ చూడండి, మీకు అర్థమవుతుంది. పైన వాష్రూమ్లో కూడా ఫాల్ సీలింగ్ అయిపోయింది. వాష్రూమ్లో టైల్స్ మొత్తం పైదాకా ఇచ్చారు at the same time. So ఇది వచ్చేటప్పటికి మళ్ళీ మేము commode, western commode. So this is the children's bedroom. చాలా పెద్దదైన children's bedroom with fall ceiling lights సహా అంత అయిపోయింది. బెడ్రూమ్స్లో టైల్స్ డిఫరెంట్గా ఉన్నాయి చూడండి ఈ టైల్స్. సో బెడ్రూమ్ యొక్క సైజెస్ చూపిస్తున్నాను ఇప్పుడు నేను మీకు. Thirteen point nine double zero, Eleven point five nine zero. Children's బెడ్రూమే చాలా పెద్దదిగా విశాలంగా వచ్చింది. చూడండి యూపీవీసీ విండో, విశాలమైన యూపీవీసీ విండో. సో ఇక్కడ మళ్ళీ మీకు మంచి కమోడ్ కబోర్డ్స్ చేయించుకోవడానికి వీలుగా. అండ్ లో రూఫ్ చూడండి, అటక చాలా పెద్దదైన అటక. ఇక్కడి నుంచి మాస్టర్ బెడ్రూమ్లోకి ఉన్న అటక. సో మాస్టర్ బెడ్రూమ్ చూపిస్తున్నాను ఇప్పుడు నేను. మాస్టర్ బెడ్రూమ్ ఇప్పుడు చిల్డ్రన్స్ బెడ్రూమ్లో almost six by nine cot వేసుకోవచ్చు. మళ్ళీ మాస్టర్ బెడ్రూమ్లో కూడా సిక్స్ బై నైన్ కాట్. చూడండి సిక్స్ బై నైన్ కాట్ వస్తుందో రాదో చూద్దాం. Fourteen point three eight five, eleven point five two five. So మళ్ళీ బీరువా స్పేస్, వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ అండ్ చాలా పెద్దదైన యూపీవీసీ విండో. యూపీవీసీ విండో చాలా పెద్దదిగా ఇచ్చారండి. ఫాల్ సీలింగ్ డిజైన్స్ ఎక్స్ట్రాడినరీ వచ్చినాయి. విత్ ఆల్ ఆల్ ఏరియాస్లో ఫ్యాన్స్ ఫిట్ అయిపోయినాయి. సో ఇక్కడ చూడండి లో రూఫ్ మళ్ళీ ఇటు నుంచి అటు లో రూఫ్ రెండు వైపులో, అంటే మనకు రెండు వైపులో వచ్చింది. ఈ లైటింగ్ చూడండి, ఈ లైటింగ్ కొత్తగా బెడ్ ల్యాంప్స్ లాగా యూజ్ చేస్తున్నారు. అండ్ కామన్ వాష్రూమ్ మనం చూపించాను కదా, ఇది మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్. సో ఇది ఓన్లీ గ్రౌండ్ ఫస్ట్ ఫ్లోర్ చూపించేశాను, గ్రౌండ్ ఫ్లోర్ చూపించాను, ఫస్ట్ ఫ్లోర్కి తీసుకెళ్తున్నాను. ఫస్ట్ ఫ్లోర్లో కూడా ఇక్కడ మనకు మొత్తం గ్లాస్ ఫిట్టింగ్స్ అవి చేస్తారు. అండ్ మళ్ళీ ఇది మెయిన్ డోర్ వచ్చేటప్పటికి మళ్ళీ ఇటు సౌత్ డోర్ అవుతుంది, కిచెన్లోకి ఎంటర్ అవుతుంది. సో అందుకని నేను ఈస్ట్ డోర్లోంచి ముందుకు వెళ్తున్నాను. సో ఇలా సందులోంచి వస్తే సో ఇదంతా ఫాల్ సీలింగ్ చేస్తారు. ఇక్కడ మళ్ళీ మామూలుగా చెప్పుల స్టాండ్. సో ఇక్కడ మళ్ళీ టైల్స్, డిఫరెంట్ టైల్స్. ఇది మళ్ళీ main door, hundred percent teak wood, original teak wood main door. So మళ్ళీ మెయిన్ హాల్. ఇది ఓనర్స్ హౌస్ అండి, కొంచెం విశాలంగా వస్తుంది హాలు, అది చాలా పెద్దదిగా వస్తుంది. డోరు చూపించాను కదా ఇందాక, కార్వింగ్ సేమ్. సో ఇది మళ్ళీ చెప్తున్నాను, ఇది టైలే, ఇది కార్పెట్ కాదు, టైలే. అండ్ మళ్ళీ ఇక్కడ నార్త్ డోర్ ఇచ్చారు, U P V C window. So fall ceiling చూపిస్తున్నాను ఒక్కసారి చూడండి, ఎక్సలెంట్ ఫాల్ సీలింగ్.
ఫాల్ సీలింగ్ డిజైన్స్ యొక్క లైట్స్ కూడా సూపర్బ్గా వచ్చాయి. ఇది టీవీ ఏరియా. మెయిన్ హాల్ యొక్క డైమెన్షన్స్ చూద్దాము ఒక్కసారి. Ten point nine five zero. ఇక్కడ హాల్ పెరుగుతుంది అని చెప్పాను కదా, eighteen point nine four zero చాలా పెద్దదిగా వచ్చింది. సో నార్త్లో ఈ చివర ఈ చివర వాష్ ఏరియా వస్తుంది. వాషింగ్ మిషన్స్ లాంటివి పెట్టుకోవచ్చు మనం. మంచి వెంటిలేషన్, మంచి గాలి. టీవీ ఏరియా అయిపోయింది. డైనింగ్ కమ్ కిచెన్ వస్తుంది ఇక్కడ. సో పూజా రూము. ఇది ఓనర్స్ హౌస్ అండి. ఇది dining cum kitchen. Dining separate చూపించమంటే మీకు డైమెన్షన్స్ చూపిస్తాను చూడండి. డైనింగ్ యొక్క dimensions eleven point four two five, at the same time seven point five nine zero. ఇది డైనింగ్, ఇది డైనింగ్ ఏరియా అవుతుంది. సో డైనింగ్ కమ్ కిచెన్, కిచెన్లో ఫాల్ సీలింగ్ మళ్ళీ డిఫరెంట్గా చేశారు. కిచెన్లో చాలా షెల్ఫ్స్ ఉండాలండి. సో కిచెన్ యొక్క సైజెస్ చూద్దాం ఒక్కసారి మనం. ఇందాక డైనింగ్ సైజెస్ సపరేట్ చేశాం కదా, సో ఇప్పుడు kitchen sizes eight point eight nine zero, ten point eight eight five. So modular kitchen చేసుకోవడానికి వీలుగా మొత్తం షెల్ఫ్స్ కంప్లీట్ టేక్ ఉంటాయి ఈ డోర్ కూడా. So plug points and four burner stove పెట్టుకునేంత పెద్దదైన granite stone, steel wash basin, U P V C windows, shelves చాలా వచ్చాయి. టైల్స్ వండర్ఫుల్గా ఉన్నాయి కిచెన్లో. సో ఇక్కడ నుంచి బెడ్రూమ్స్లోకి తీసుకెళ్తాను. బెడ్రూమ్స్లోకి తీసుకెళ్లే ముందు ఇక్కడ టైల్స్ చూడండి. సో ఇక్కడ టైల్స్ మళ్ళీ కొత్తగా డిఫరెంట్గా ఉన్నాయి, విత్ గ్లాస్ అది పెట్టేశారు. వాష్ బేసిన్ కూడా డిఫరెంట్గా ఉంది. సో కామన్ వాష్రూమ్ మళ్ళీ కామన్ వాష్రూమ్ మళ్ళీ western style of common washroom, commode, children's bedroom మళ్ళీ చాలా పెద్దదైన చిల్డ్రన్స్ బెడ్రూమ్ పైన కూడా సిక్స్ బై నైన్ కాట్ వచ్చేస్తుందండి. ఒకసారి మీరు చూస్తే అర్థమైపోతుంది. Thirteen point five two five, twelve point three two zero. So ఇది బెడ్ ల్యాంప్స్ డిఫరెంట్గా ఉన్నాయి ప్రతి చోట.
ఫాల్ సీలింగ్ డిజైన్స్ కూడా అసలు న్యూ ట్రెండ్ వాడారు, చాలా బాగుంది. సో వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్, లో రూఫ్ అటక. ఇక్కడి నుంచి మాస్టర్ బెడ్రూమ్ చూపిస్తున్నాను. మళ్ళీ మాస్టర్ బెడ్రూమ్లో సిక్స్ బై నైన్ కాట్ వేసుకోవచ్చు. Fourteen point four eight zero, twelve point four nine zero. Wood work చేయించుకోవడానికి మళ్ళీ షెల్ఫ్స్, బీరువా స్పేస్ సపరేట్గా వచ్చింది. యూపీవీసీ విండో, మాస్టర్ బెడ్రూమ్లో attached washroom, washroom western western style of washroom. Commodes కూడా చాలా కాస్ట్లీ కమోడ్స్ అండి. థార్ టోరా టోరా కమోడ్స్, మంచి కమోడ్స్, ట్యాప్స్, ఫిట్టింగ్స్ అన్ని చాలా కాస్ట్లీ కాస్ట్లీ మెయింటైన్ చేశారు వాష్రూమ్స్. సో ఇక్కడ ఇది అయిపోయింది. ఫస్ట్ ఫ్లోర్ కూడా చూపించేసాను. సెకండ్ ఫ్లోర్లో ఒక గార్డెన్ లాగా ఉంటుందండి. సో ఇది మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్, ఎందుకంటే ఏ ఇంట్లో కూడా ఇట్లా డిఫరెంట్గా, అంటే పెద్ద పెద్ద ఇళ్ళల్లో మనం చాలా కాస్ట్లీ హౌసెస్లో చూపించినట్టు చూపించారు. సో ఇది ఖచ్చితంగా చూసి తీరాల్సిందే. గార్డెనింగ్ లాగా చేశారు మొత్తం. ఇక్కడ గ్రిల్స్ లాగా పెట్టేశారు చుట్టూతా. ఇక్కడ వాటర్ ట్యాంక్స్ వచ్చేసాయి. సో ఇక్కడ మనకు మొత్తం కింద పిల్లర్స్ అన్నిటికీ ఇలా చేయించేశారు కూర్చునేటట్టుగా. సో ఇక్కడ లైటింగ్ పెట్టుకోవడానికి వీలుగా చిన్న ఫంక్షన్ లాంటిది ఏమంటే మన ఇంట్లో మనం చేసేసుకోవచ్చు అండి. అండ్ ఈ ఏరియాలో ఇక్కడ చూడండి, కూర్చొని మనం పైన మొత్తం వర్షం పడదు. సూపర్, ఒక గార్డెనింగ్ లాగా ఉంది ఇక్కడ. ఫంక్షన్ లైట్ కూడా పెట్టేశారు ఆల్రెడీ. దీంట్లో చూడండి ఫంక్షన్ లైట్ కూడా పెట్టేశారు. So this is a complete house. ఇక్కడ సపరేట్గా వాష్ బేసిన్ ఇచ్చారు. మళ్ళీ చూడండి చాలా బాగుంది.
మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే nine five zero five four eight nine eight four two. నా పేరు ఫణిశేఖర్ అండి, Phani shekhar Sharma. మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. అట్ the same time నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే latest updates వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి. మీకు కావాల్సిన ఇల్లు మీరు చూస్ చేసుకోండి. దీని ప్రైస్ వచ్చేటప్పుడు కోటి యాభై లక్షలండి, కోటి యాభై లక్షలు. Thank you అండి, thank you very much.